కథాభిమానులకి స్వాగతం. ఇల్లేరమ్మ కథలకి స్వాగతం. డాక్టర్ సోమరాజు సుశీల గారి ఇల్లేరమ్మ కథల నుండి ఈ వారం కిటికీలో పూలతోట వినండి. ఎంత హాయిగా ఉంది! ఇంతమంది ఎక్కినా కాళ్ళు జాపుకోవడానికి కూడా వీలుగానే ఉంది. జీపు కూడా కుదపట్లేదు ఇందాకట్లాగా. జీపుతో సహా కృష్ణ దాటేటప్పటికే చీకటి పడిపోయింది కదా. అసలు ముందుగా బయలుదేరేవాళ్ళమే. ఈ అమ్మమ్మగారే నాలుగు వరకు వర్జమని బయలుదేరనీయలేదు. కృష్ణ దాటగానే ఆ ఒడ్డునే కూర్చుని తెచ్చుకున్న పులిహోర కాస్త తినేయాల్సి వచ్చింది. అమ్మమ్మగారు బొట్లు పెట్టించిన అరటిపళ్ళు రెండు తినేసరికి ఆయాసం వచ్చింది. ఒకవేళ ఊరు చేరే లోపల మళ్ళీ అన్నాలు కూడా తినాల్సి వస్తుందేమోనని అమ్మను అడిగా, అన్నాలు ఎప్పుడు ఎక్కడ తినాలని. అందులో తప్పేమిటో నాకైతే తెలీదు. ఇంతెత్తు ఎగిరింది నా మీద. ఈ పులిహార మింగడాన్నే అన్నం తినడం అంటారు. మళ్ళీ మళ్ళీ కూరలు పులుసులు వేసుకుని ప్రయాణాల్లో ఎవరూ తినరు. అసలు మీది కడుప కండవిల్లి మడుగా అని. ఆ ముక్కే కాస్త నిమ్మళంగా చెప్తే ఆవిడగారు సొమ్మేం పోయిందో, అన్నిటికీ కేకలేయడమే. చీకటి పడ్డాక మేం చివరికి కూర్చోకూడదని మమ్మల్ని మధ్యలో కుక్కి అమ్మా నాన్న చెరో పక్క చివరికి కూర్చున్నారు. దారంతా ఒకటే చీకటి. జీప్ లైట్లు పడ్డ చోట్ల తుమ్మ చెట్లు వెలిగిపోతూ కనిపించడం, మళ్ళీ చీకటైపోవడం. నాకైతే చాలా భయమేసి కళ్ళు మూసేసుకున్నా. కాసేపటికే బహుశా అమ్మే అయి ఉంటుంది, రక్కుచ్చు కీడ్చుకెళ్ళింది ఎక్కడికో మరి. నాన్నైతే ఎప్పటికీ అలా చేయనే చేయరు. ఈ జీపు హార్న్ కూడా వాయించట్లేదు. కాళ్ళ దగ్గర ఏమిటి మెత్తగా? బహుశా ఇందేమో సీట్లోంచి జారిపోయి ఉంటుంది. ఎంత మంచి పూల వాసన వస్తుంది. ఏలూరు దారిలో పూల తోటలు ఎక్కువేమో. అబ్బా, ఇంకా ఇంకా పరిమళం వచ్చేస్తుంది. బహుశా స్వర్గంలోకి వచ్చేసామేమో. లేకపోతే ఇంత హాయిగా ఉంటుందా? అమ్మా నాన్న ఏరి? నెమ్మదిగా కళ్ళు తెరిచా. నా పక్కనే నాన్న మంచం మీద నిద్రపోతున్నారు. నాన్న గుండెల మీద బుజ్జి నిద్రపోతోంది. మంచం కింద గోడ కానుకుని చిన్నారి, నా కాళ్ళ కింద ఇందు. అందరూ ఒకటే పిచ్చి నిద్దట్లో ఉన్నారు. అమ్మ అయితే కనబడలేదు. తల వెనక్కి తిప్పి చూసా.
నా వెనక మూడు పెద్ద కిటికీలు. అసలు ఆ గదే బోర్లించిన యూలాగా ఉంది. ఓ కిటికీలోంచి రాధామనోహరం తీగ, ఇంకో కిటికీలోంచి గిన్నె మాలతి పూలు, మూడో కిటికీలోంచి ఇంకేదో తెల్ల పూలతో తీగ మూడు కనిపించాయి. కొన్ని పువ్వులతో ఉన్న కొమ్మలు గది కిటికీల్లోకి వచ్చేశాయి. ఆ తీగలన్నీ కమ్ముల్ని చుట్టేసుకుని ఉన్నాయి. వెనక్కి తిరిగి చూస్తే మెడ నొప్పెడుతోందని బోర్లా పడుకుంటే ఎదురుగా ఇంట్లోనే తోట. ఎంత బాగుందో! నేను ఏ పుస్తకాల్లోని చదవలేదు ఇలా చేయొచ్చని. ఏలూరు వాళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నారో. కిటికీల్లోకే చెట్లు వాటంతటవే వచ్చేసి పువ్వులు కూడా పూసేస్తున్నాయి. చూసినంతసేపు చూసి ఇక్కడే ఇలా ఉంటే పెరట్లో ఇంకా ఎలా ఉంటుందోనని చెప్పి లేచి గది తలుపు రెక్కలు నెమ్మదిగా తోసా. అమ్మ అప్పుడే స్నానం కూడా చేసేసినట్టుంది. దేవుణ్ణి చిన్న బుట్టలో ఉంచి ఒళ్ళో జాగ్రత్తగా పెట్టి తెచ్చుకుంది కదా. వంటింట్లో పీట వేసి దేవుణ్ణి పెడుతోంది. నన్ను చూడగానే, నాని నాలుగంటే నాలుగు పూలు కోసుకురా పెరట్లోకి వెళ్ళి, ఎక్కువ కోయకు సుమా బాగుండదు, ఏడింటి లోపల పాలు పొంగించేయాలన్నారు కదా అమ్మమ్మగారు అంది. అమ్మా మొదలయ్యాయి నా డ్యూటీలు. నే కనిపిస్తే చాలు ఈవిడ గారికి ఏదో పని గుర్తొస్తుంది. పందిరి గుంజకు పని చెప్పగలదు ఈవిడ. నేనింకా హాయిగా గుమ్మం మీద కూర్చుని పాలు ఎలా పొంగుతాయో చూద్దాం అనుకున్నా. గుమ్మం బయట కుంపట్లో తెల్లగా మెరిసిపోతున్న ఇత్తడి గిన్నెలో సగానికి పాలు మేగడ కట్టి పొంగడానికి రెడీగా ఉన్నాయి. అయినా నాలుగు పూల కోసం పెరట్లోకి వెళ్ళక్కర్లేదని అమ్మకు తెలిసినట్లు లేదు. ఇంకా నెమ్మదిగా ఆవలించుకుంటూ వెళ్ళి రెండు రాధామనోహరం గుత్తులు, రెండు గిన్నెమాలత గుత్తులు బోల్డ్ ఆకులతో సహా తెంపుకొని దేవుడి ముందు పళ్ళెల్లో పడేసి మళ్ళీ కుంపటి ముందు కూర్చున్నాను. పాలు పొంగేటప్పుడు దండం పెట్టుకో, అంతేగాని పొంగిపోతున్నాయి పొంగిపోతున్నాయని అరవకు అని నాతో చెప్పి, సూర్యనారాయణమూర్తి తండ్రి, ఈ పాలు పొంగినట్లు నా సంసారం కూడా పొంగాలి అని ఆకాశం కేసు చూసి దండం పెట్టింది. నన్ను పైకనద్దందని ఊరుకున్నా గాని చూస్తూనే ఉన్నా, కనీసం గ్లాసుడు పాలన్నా పోయింటాయి. ఇంతట్లోకి మళ్ళీ ఇంకో ఆర్డరు. నువ్వు పోయి నూతి దగ్గర ముఖం కడుకురా, గుమ్మం మీద పొట్లల్లో కచ్చికలు తాటాకులు ఉన్నాయి, కచ్చికలు గాని తిన్నావంటే ఇంజక్షన్లు ఇప్పిస్తాను, రెండు నిమిషాల్లో రావాలి. కచికలున్నాయనగానే ఒక్క పరుగు పెట్టా.
నా దృష్టిలో కచికల కన్నా రుచైన వస్తువు ఈ భూమి మీద ఉండదు. అవి తినేస్తున్నానని నా కంట పడనీయకుండా చేసి తియ్యటి ఎర్రపళ్ళపొడి తెప్పించేది. అది తినేదాన్ని అనుకో, కానీ కచికలకి ఏదీ సాటి రాదు. నా చేత ఆ అలవాటు మాన్పించాలని పాపం మా నాన్న పెద్ద పెద్ద తెల్ల మాత్రలు సీసాలకి సీసాలు తెచ్చేవారు. రోజు రెండైనా బుగ్గను పెట్టుకోమనేవారు. నాన్న చూస్తుండగా నోట్లో పెట్టుకుని ఆయన వెళ్ళగానే సందులో ఉమ్మేసేదాన్ని. నా చేత మందులు మింగించడం వీళ్ళ తరమా? ఒక్కసారి పెరడంతా తిరిగొచ్చాను. ఎంత పెద్దదో, పది ఎకరాలుంటుందేమో. పెద్ద బాదం చెట్లు, ఉసిరి చెట్లు, ఒకటేమిటి అన్ని పళ్ళ చెట్లు కనిపించాయి. ఏవి డబ్బెట్టు కొనుక్కోక్కర్లేదు, వీళ్ళతో మంచిగా ఉంటే చాలు. కానీ అన్ని చెట్ల నుంచి నేల కనపడకుండా ఆకులు ఎండి రాలి పడుతున్నాయి. నా పాదాలు కూడా కనపడట్లా. ఏ పామో కుట్టేస్తే అమ్మో పరిగెత్తుకుంటూ యువతలకు వచ్చేసా. కానీ రెండు పారిజాతం చెట్ల కింద మాత్రం శుభ్రంగా అలుకుంచారు, పువ్వులు ఏరుకోవడానికోసం అనుకుంటా. అన్ని చెట్లు బాగానే పెంచారు కానీ జామ చెట్టు పెంచడం మాత్రం చేతకాలేదనుకుంటా. కొమ్మలన్నీ నేలబారు అడ్డంగా ఉన్నాయి. కొమ్మ కొమ్మకి చిన్న చిన్న కాయలే. ఎవరైనా అలా పెంచుకుంటారా? వెధవ పిల్లలుంటారు చూడు, వాళ్ళు చూస్తే బతకనిస్తారా ఇన్ని కాయల్ని? ఒక్కటి కొరికి చూసా, లోపల గులాబీ రంగులో ఉంది. కానీ నాకు అసలు జాంపళ్ళు తినబుద్ధి కాదు. కానీ ఈ చెట్టు ఉయ్యాలూగడానికి మాత్రం బ్రహ్మాండంగా పనికొచ్చేటట్టుంది. ఒక్కో కొమ్మ మీద ఏడెనిమిది మంది అయినా తేలిగ్గా ఎక్కువగచ్చు. ఒక్కసారి చిన్న ఊపు ఊగి దిగి కాసిన పారిజాతం పూలు దోసిట్లో పోసుకుని వంటింట్లోకి పరిగెత్తా. దేవుడికి అవి ప్రీతటగా, అందుకని అలాగే అన్ని గూట్లోకి చెల్లేశాను. ఎక్కడికి పోయావే ఇంతసేపు, పాలు చల్లారిపోతున్నాయి, ఇవి తాగే త్వరగా అని పెద్ద గ్లాసు ఒకటి ముందు పెట్టింది. కానీ నాకు పాలు చూస్తేనే డోకొస్తుంది. కానీ తప్పదు కదా, కళ్ళు మూసుకుని తాగిపోతున్నా. ఇంతట్లోకి పొట్టిగా లావుగా తెల్లగా ఉన్నావిడ నెత్తి మీద తెల్ల ముసుగేసుకుని ఒక పెద్ద వెండిగిన్నెలో చక్కెర పొంగలి, ఇంకో దాంట్లో పులిహోర తెచ్చి గుమ్మంలోకి తోశారు వంటింటి బయటే నిలబడి. ఈ ఊళ్ళో రోజు పొద్దున్నే ఇంటి వాళ్ళు అన్నీ చేసుకుని అద్దెకున్న వాళ్ళకి ఇవ్వాలి కాబోలని విచిత్రంగా చూస్తున్నా. అమ్మాయి, ఈవేళ గుళ్ళో మన ఆడిటర్ గారు ధనుర్మాసం భోగం చేయించారు, ఇవిగో ప్రసాదాలు. పెద్దమ్మగారు ఇందాక మిమ్మల్ని పలకరిద్దామని వచ్చారు కానీ మీరందరూ వెళ్ళెరక్కుండా నిద్రలోతున్నారు. మళ్ళీ వస్తానని చెప్పమన్నారు. ఇప్పుడు ధ్యానంలో కూర్చున్నారు. తొమ్మిదైతే గాని బయటికి రారు.
ఆ అన్నట్లు ఈ పూటకి వంట పెట్టుకోవద్దన్నారు. నేను మడి కట్టుకోవడానికి పోతున్నా, పదకొండు అయ్యేటప్పటికీ వంట పట్టుకొస్తా, మీరు లోపల ఒక్కోటే సామాన్లు సర్దుకోండి అన్నారు. మీకెందుకండి శ్రమ, నే ఎంతసేపట్లో చేసుకుంటా అందమ్మ. మంచి మాటే, నే ఉన్నదే వచ్చిన వాళ్ళకి వండి వార్చేందుకు. పూటకి పాతిక మందన్న అవుతారు, మీ నలుగురు మాకు బరువు అవుతారా? సాయంత్రం నుంచి వండుకుందరుగానిలే అంటూ వెళ్ళిపోయారు. అమ్మా పదవే, ఇంక నీకు పనేం లేదుగా, హాయిగా పెరట్లో తిరిగొద్దాం అన్నా. పని లేకపోవడమేమిటి, పద పద, ఈ బ్లేడుచ్చుకుని ఒక్కొక్క మూటే ఎక్కడ పురికొసు కనిపిస్తే అక్కడ కోసేస్తూ విప్పుదాం, వీళ్ళు లేచే లోపల కొంత పనైనా అవుతుందని మధ్యగదిలోకి నడిచింది. మీ ఇద్దరం కలిసి నాలుగైదు గోతాలు విప్పామో లేదో ఒక్కొక్కళ్ళే లేచారు. నాన్న గబగబా స్నానం చేసేసి రెడీ అయిపోయారు. అమ్మ పెట్టిన పులిహోర తిని, నిన్నటికన్నా ఇవాళ మరీ బాగుందే, ఊరిందేమో అన్నారు. అమ్మ నవ్వి, ఇది దేవుడి ప్రసాదం, నిన్నటి దాంట్లో మిగిలింది కాదు అంటూ కాఫీ ఇచ్చింది. కాఫీ కూడా తాగేసి సైట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, లేట్ అవుతుందని చెప్పి వెళ్ళిపోయారు. ఒక్కత్తి ఇల్లు ఎలా సర్దుకుంటుందోనన్న జాలైనా లేకుండా మేము ఎవ్వరూ అమ్మను విసిగించలా. చెప్పినట్లుగా విని అన్నీ ఎక్కడొక్కడ పెట్టాం. ఆఫీస్ నుంచి కార్పెంటర్ వచ్చి మంచాలు బిగించి వెళ్ళిపోయాడు. ఇక్కడ అన్ని గదుల్లో పెద్ద పెద్ద అల్మారాలున్నాయి. వీధి గదిలో అయితే అద్దాలు కూడా ఉన్నాయి అల్మరకి. ఒక్క బొమ్మ కూడా విరక్కొట్టకుండా అన్ని బొమ్మలు వీధి అల్మరలో పెట్టాం. ఆ నల్లపెట్ట వీధి గదిలోకి ఈడ్చుకొచ్చి అమ్మ పువ్వుల చీర కప్పితే చక్కటి సోఫాలాగా అయిపోయింది. ఇంతట్లోకి ఈ ఇంటి బామ్మగారు వచ్చారు. ఆవిడ గుంటూరు అమ్మమ్మగారి కన్నా పెద్దావిడలా ఉన్నారు. ఆవిడ వెళ్ళిపోయాక అమ్మ అంది, ఎంత అందంగా పచ్చి పసుపు కొమ్ములా పార్వతీదేవిలా ఉన్నారని. వాళ్ళింట్లో తెల్లారకట్ల తాతగారు ఆంజనేయుడు పూజ చేస్తారట. బామ్మగారు అమ్మతో చెప్పారు, ఏం కావాల్సి వచ్చినా మొహమాట పడకమ్మా, దేనికి ఇబ్బంది పడొద్దు, కానీ పిల్లల్ని ఎక్కువగా వీధి వైపు మసలనీయొద్దు, అబ్బాయి కోసం ఎవరెవరో పెద్ద మనుషులు వచ్చిపోతుంటారు అని. అలాగేనండి, మా పిల్లలు అసలు అల్లరి చేయరు, వాళ్ళ ఆటలేమిటో వాళ్ళ లోకమేమిటో అని మా గురించి పాపం చాలా మంచిగా చెప్పింది. మీ పెద్దమ్మాయి అంతే ఉంటుంది, మా మనవరాలు సువర్ణని వాళ్ళ అమ్మ చేత జడాయించుకుంటోంది, వస్తుంది అని అమ్మతో చెప్పి, మీరంతా ఓ జట్టుగా ఆడుకోండే అని నాతో చెప్పి ఆవిడ వెళ్ళిపోయారు.
మేం కూడా ఒక్కొక్కళ్ళమే మా అమ్మ చేత జడలేయించుకుంటుంటే అప్పుడొచ్చింది ఆ అమ్మాయి. అమ్మే మాట్లాడింది. రా పాప రా కూచో అని పీటేసింది. ఎంత బాగుందో! పీట మీద కూర్చున్నా రెండు జళ్ళు నేల మీద పడిపోయాయి. వెంటనే జడలు ముందుకేసేసుకుంది. వాళ్ళమ్మ ఒక్కో జడ గంటైనా దువ్వి వేసుంటుంది. లేకపోతే అంత నైస్గా రాకే. మా అమ్మ వేస్తుంది, ఎక్కడ చిక్కు అక్కడే. ఎప్పుడు చిక్కు తీయమంటే రేపు అంటుంది. ఆ పాపకేసి ఇంకోసారి చూసాం. సాటిన్ పరికిణి, అదేలాంటి జాకెట్టు, గోధుమ గింజల గొలుసు, చెవులకి పెద్ద జూకాలు. ఎక్కడికో తయారైనట్లున్నారు. నేనే పలకరించాలి కదా ఏదో ఒకటి, లేకపోతే గర్వం అనుకోరు. పెళ్ళికెడుతున్నారా అని అడిగా. ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే. ఊరికే ఇంట్లో ఉండేందుకు ఇంత మంచి బట్టలా? ఇలాంటివి బయటికెళ్ళేటప్పుడే వేసుకోవాలి, పాడైపోవు అన్నా. మరి ఇంట్లో ఎలాంటివి వేసుకోవాలి అని అడిగింది. అసలు ఏమీ తెలియనట్లుంది. ఇగో నన్ను చూడు, ఇంట్లో ఇలా ఉతికి ఆరేశాక ఇస్త్రీ చేయకుండా ఉంటారే, అలాంటివి వేసుకోవాలి, తెలిసిందా? అయ్యో నాకు లేవు అలాంటివి, అమ్మని అడుగుతా వెంటనే కొని తెప్పించమని. లేవబోయింది. పర్వాలేదులే ఈ వేల్టికి, జాగ్రత్తగా ఆడుకుంటే సరి, ఉయ్యాలు ఊగుదాన్రా అన్నా. అమ్మో తాతగారు ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఉన్నారు, ఇప్పుడు అక్కడ ఊగుతుంటే కోప్పడతారు అని భయపడిపోయింది. అయ్యో పిచ్చి, ఉయ్యాల బల్ల మీద పెద్దవాళ్ళు ఊగుతారు, పిల్లలు జామ చెట్ల మీద ఊగుతారు. పద పద, మనకు ఉయ్యాల బల్లెందుకు అని లేవదీశాను అందరినీ. నీ పేరేమిటి? సుశీల? నిజంగా నాకు జామ చెట్టు మీద ఉయ్యాలు లూగొచ్చని తెలియనే తెలియదోయ్ అని నా వెనకాలే వచ్చింది. ఒక్కళ్ళే ఉంటే ఇంతే కదా పాపం, సొంత జామ చెట్టు ఉంచుకుని కూడా ఉయ్యాల లూగొచ్చని నేను చెప్పేదాకా తనకు తెలియనేలేదు. ఈ అమ్మాయి నే ఎలా చెప్తే అలా వినేట్టే ఉంది. ఇంక సెలవులు ఎలా గడపాలా అని బెంగలేదు. ఇప్పుడు నలుగురం కాస్త ఐదుగురం అయ్యాం కదా. అవును, మా అమ్మని చూసావుగా, మీ అమ్మని చూపించు అన్నా. పద అని బయలుదేరింది. వెనకాలే నలుగురం. ఇల్లేరమ్మ తల్లి, మంచి ముహూర్తం చూసుకున్నావా? అరగంటలో వెనక్కి వచ్చేయాలి అని అమ్మ పాపం ఆశీర్వదించి మరీ పంపింది.
ఇది కిటికీలో పూలతోట. ఏలూరు వాళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నారో. ఈ కథ వింటున్న వాళ్ళలో ఎవరైనా ఏలూరు వాళ్ళు ఉన్నారా? జామ చెట్లు ఉంచుకొని కూడా ఉయ్యాలు లోగడం తెలియకపోతే ఎలా కదా? ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.